V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Telangana రాష్ట్ర మహాసభకు వచ్చేసిన పేరు పేరున కార్మిక వివిధ జిల్లాల నుండి పేరు పేరున కాంగ్రెస్ సారీ కార్మికుల అధ్యక్షులు, మండల అధ్యక్షులకు, జిల్లా అధ్యక్షులకు, ఇక్కడ వేదికపై ఉన్న మా అధ్యక్షులందరికీ పేరు పేరున అందరికీ పేరు పేరున నమస్కారం. మరి పాత్రికా మిత్రులకు, పోలీసు పోలీసు వాళ్ళకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. మరి ఇది ఒక చిన్న సభగా ఆలోచన చేయకుండా మరి దయచేసి మాకు కార్మికులందరికీ ఒక్కడ ఎక్కడ ఉన్నా సరే ఒక్కడికి రండి, మనం చేసుకున్నది ఎందుకు పిలిచిండు ఏమిటి అని ఒక చిన్న సందేహాన్ని తీసుకున్న తర్వాత మనం ఏం చేద్దాం, మరి ఎలా ఇట్లానే పోతా ఉంటే మరి ప్రతి ప్రభుత్వం కూడా గతంలో కూడా ఏ మంత్రి కానీ ఏ కాదు, మరి ఇవాళ మన కార్మిక శాఖ మంత్రి కూడా గౌరవ వివేక్ గారు మరి వస్తానని కూడా చెప్పి మరి ఇలా అనుకోకుండా ఏదైతే మళ్ళా అది మంత్రిమండలి వాళ్ళ సమావేశానికి వాళ్ళ బీసీ దాని మీద మరి రాలేకపోయినా అన్నాడు. మరి ఒకసారి ఏమన్నాడంటే పదిన్నర వరకు కూడా ఖచ్చితంగా వస్తానని చెప్పి కూడా ఇలా రాలేక చాలా ఇబ్బందితో ఉండి మళ్ళీ ప్రత్యేకంగా ఫోన్ చేసి మరి దయచేసి ప్రతి ఒక్క కార్మికులకు కూడా చెప్తున్నా, ఆయన ఏమన్నాడు, నేను మనం తీసుకునే నిర్ణయానికి మేము కూడా కట్టుబడి ఉంటా, ఖచ్చితమైన మీరు ఎట్లాగో పాంప్లెట్ పంపించరు, ఆ పాంప్లెట్ చూసి ఇవాళ మంత్రి వారి మంత్రి మండలిలో కూర్చున్న మరి మినిస్టర్లతో కూడి నేను చర్చిస్తా, ఇలా రేవంత్ రెడ్డితో ఖచ్చితంగా నేను చర్చిస్తా అని చెప్పి మాట ఇచ్చిండు. ఆ మాట ప్రకారంగా దయచేసి కూడా నేను అది ఖచ్చితంగా చర్చించాలని చెప్పి ఈ సభాముఖంగా అందరూ తెలియజేస్తున్నా. మా కార్మికులు కూడా ఏకధాటిగా ఉండి ఇలా వచ్చినందుకు మరొకసారి అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ శిరస వంచి నమస్కరిస్తున్నా. దయచేసి, ఎందుకంటే ఆయన రాలేకపోవడానికి కూడా మరి ఇంత నచ్చి మరి మీరు దయచేసి ఏదైనా మోసము తప్ప అని అన్ని సపోర్ట్ చేసుకోకండి. మరి అన్ని విధాలా చేసి నమ్మకంతో వచ్చిన మరి ఆయన వస్తాన్ని కూడా వచ్చి హామీనిచ్చినందుకు మరొకసారి నమస్కరించు. మరి ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా కాంగ్రెస్ పార్టీని నమ్మిన కార్మికులు, ఎందుకంటే మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్టాన్ని పంతొమ్మిది వందల తొంభై ఆరు చట్టాన్ని ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. ఆ నమ్మకంతో మరి ఇవాళ కూడా మరి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక పది సంవత్సరాలు ఉన్నది. పది సంవత్సరాలలో మరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తా బండ్లిస్తా గొర్రెలిస్తా బండ్లిస్తా అన్నట్టుగా మరి కార్మికులకు బండ్లిస్తా అని తననే ఉపయోగించిండు. మరి ఆ బండ్లు రాలేదు, ఏమి రాలేదు. కానీ మనకు ఒకటి వచ్చింది, తెలంగాణ తెచ్చుకున్న దాంట్లో తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ గారు మన గౌరవంగా పోరాటం చేసిన దానికి తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ.
మరి అత్యంతగా దాన్ని పాలించింది ఎవరు? TRS party. మరి టీఆర్ఎస్ పార్టీలో మనం గత విజయం సాధించింది ఏంటి? టీఆర్ఎస్ పార్టీ ప్రతి కార్మికుడు కానీ, ప్రతి ఒక్క ఇంటికి ఉద్యోగం కానీ, ప్రతి ఒక్కరికి పని ఉపాధి దొరుకుతుందని చెప్పి మనం కూడా ఎంతో ఆశ కొద్దీ పోరాటం చేసినాం, వంట వార్పులు చేసినాం, అన్ని విధాలుగా తిరిగి సాధించుకున్న తెలంగాణలో మరి ఇచ్చిన జనం ఏంటంటే పెద్ద గిఫ్ట్. మరి గల్లీకొక బెల్ట్ షాపులు, ఊరికొక వైన్ షాపులు మరి ఇచ్చి మన కార్మికులను ప్రతి ఒక్కరికి ఇవాళ కార్మికుడు అరవై డెబ్బై ఏళ్ళ దాకా కష్టపడి పనిచేసే కార్మికుడు కూడా నలభై ఐదు సంవత్సరాలకే చాలా చేస్తుంది. మరి అటువంటి కార్మికులకు అది చేసిన ఘనత ఎవరు చేశారంటే మనం తెచ్చుకున్న తెలంగాణ. మరి గతంలో కూడా మరి అంతకుముందు ఏదైతే తెలంగాణ సముఖ్యంగా ఉన్నప్పుడు మనకు తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ ఎక్కడ కానీ కార్మికులు మనం మనమే కలిసి పనిచేసుకున్నాం. వేరే రాష్ట్రం నుండి ఏ ఒక్క కార్మికుడు రాలే. మరి తెలంగాణ వచ్చినాక ఇవాళ మనకి ఇంటికి అందరికీ బతుకు దొరుకుతాయని మనం అనుకుంటే ఇవాళ మెత్త వేరే దేశం నుండి వచ్చి ప్రతి ఒక్క కార్మికుడు ఇవాళ సిటీలోనే కాదు ప్రతి గ్రామాలలో కూడా మరి ఒరిస్సా నుండి, మధ్యప్రదేశ్, రాజస్థాన్, మరి ఇవన్నీ రాష్ట్రాల నుండి వచ్చిన కార్మికులకు మరి వాళ్ళకే ఉపాధి దొరికితే రేపు మనం రానున్న కాలంలో ఇలాగే పోతుంటే మరి ఇట్లే సాగ కాకుండా ఊరుకుంటే మరి ప్రభుత్వాలు కూడా మనలకు ఏమి అప్పచెప్తారంటే ఒకటే బెల్ట్ షాపులు మీరు మందారు. దయచేసి ఈ యొక్క మందు మీద, మద్య నిషేధం మీద రేవంత్ రెడ్డి గారికి మా ఒక కార్మికుల పక్షాన నేను ఒక హెచ్చరికగా చెప్తున్నా, బెల్ట్ షాపులు పర్మిట్ వద్దు, ఎట్టి పరిస్థితుల్లో బంద్ చేయాలని చెప్పి మా కార్మికుల పక్షాన మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే కార్మికులే కష్టపడి పొద్దున్నాక కష్టపడి పోయినాక పది రూపాయలు సంపాదించే కార్మికులు కూడా ఖర్చు పెట్టి ఇంటికి తీసుకోలేకపోయి స్థితికి వచ్చింది. మరి ఇలా ఏ బెల్ట్ షాపులు అంటే గల్లీ గల్లీకి ఒక బెల్ట్ షాపులు ఉన్నాయి. ఆ గల్తీ షా ఆ బెల్ట్ షాపుల మీద వెంటనే ప్రభుత్వం తీసుకోవాలి. ఇవన్నీ బాధ చెప్తామని కార్మిక శాఖ మంత్రికి మరి పోయి దగ్గర పోయి కూడా చెప్పినా కానీ వచ్చిందా నేను ఖచ్చి ఖచ్చితంగా నీకు ఇచ్చి హామీలు నేను తీసుకోవాలి, ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతా అని చెప్పిన గౌరవ వివేకానంద గారు మరి రాలేకపోవడం కూడా మనకు దురదృష్టంగా. కాబట్టి నేను ఆ దురదృష్టం మనం కాదు, ప్రభుత్వాన్ని మనం హెచ్చరిస్తున్నాం, ఖచ్చితంగా ఈ బెల్ట్ షాపులు బంద్ చేయాలి. బంద్ చేస్తేనే మనకు ఇలా ఆరోగ్యం సాగుతుంది. మరి ఒకటి మనకున్న డిమాండ్లను మరి గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఒక్క జీవిత బీమా పది లక్షలు చేస్తానని హామీ ఇచ్చింది మా ప్రభుత్వం రాగానే.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.